హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. అదేవిధంగా ఇప్పుడు మనం వచ్చేసి యడ్లపాడు గ్రామంలోని శ్రీ రణవీరాంజనేయ స్వామి ఆలయంలో అయితే ఉన్నాము. ఇదంతా ఆలయ చరిత్రకు సంబంధించి ఇక్కడ బోర్డులు ఉన్నాయి. ఎవరైనా వస్తే ఇది చదవండి కంపల్సరీ. అదేవిధంగా కొన్ని పద్యాలలో కూడా ఈ రణవీరాంజనేయ స్వామి గురించి అయితే ఉంది. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి మనకి ఆలయం లోపలికి రాగానే ఇటువైపు అయితే మనకి వినాయకమయ స్వామి వారైతే ఉంటారు. ఇక్కడ దర్శించుకున్న తర్వాత మనం ఈ ఆలయానికి మనం ప్రదక్షిణలు చేయాలనుకుంటే ఇక్కడ నుంచి ప్రదక్షిణలు చేసేది ఉంటుంది. చూడండి, అయితే ఈ స్వామివారికి మనకి ఏంటంటే పైన ఎటువంటి కప్పు అయితే లేదు. పూర్వకాలంలో అప్పట్లో ఏంటంటే స్వామివారు కళ్ళలో కనిపించి చెప్పారట, ఆ పై కప్పు అయితే వద్దు అని చెప్పేసి. ఇదిగోండి చూడండి, ఇక్కడ నుంచి అయితే స్వామివారికి వెనక నుంచి ఇక చిన్న మెట్లు అయితే కట్టారు. ఏదైనా అభిషేకాలు ఇలాంటివి చేయాలనుకున్నప్పుడు ఇక్కడికి ఎక్కేది చేస్తుంటారు. అదే ఈ ఆలయంలోనే మరొక చిన్న అంతరాలయం లాగా అయితే కట్టారు. ఇక్కడ లోపల వచ్చేసి ఈ ప్రదేశంలో ఇక్కడ వచ్చేసి నవగ్రహాలను అయితే నిర్మించారు ఇక్కడ. ఇక ఇక్కడి నుంచి మనం వచ్చేసి ఈ ఆలయంలోనే ఇక్కడ బావి ఉందండి. ఇది అప్పటి కాలంలో బావి, ఎందుకంటే మనకు అక్కడ దిగడానికి కూడా చిన్న మెట్లలాగా అయితే కనిపిస్తున్నాయి. చూడండి, అదిగోండి మెట్లలాగా అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ తులసి మొక్క అయితే ఇక్కడ నుంచి మనం వెళ్తే ఈ చెట్లు అయితే ఎప్పుడూ పురాతనం నుంచి ఉన్నాయని చెప్పేసి చెప్పారు. ఇక్కడ స్వామివారి ప్రాంగణం. మేము వచ్చేసరికి ఏంటంటే పూజారి గారు పూజ చేసేసి వెళ్ళిపోయారు ఇంటికి. ఈ ఆలయ చరిత్ర ఏంటంటే మనం అక్కడికి వెళ్ళేసి ఒకసారి విందాం అనుకున్నాము. అయితే ఇప్పుడు ముందు ఇక్కడ స్వామివారిని అయితే చూపిస్తున్నాను చూడండి. స్వామివారు ఎన్నో చిన్న చిన్న బొమ్మలను అయితే చెక్కారు. వాటి విషయాలు తెలుసుకుందాం. ఇక్కడికి వస్తే బయట ఆలయం బయట వచ్చేసి ఇక్కడ ఇది బ్రహ్మంగారు నాటిన చెట్టు అండి. ఇక్కడ కనిపిస్తుంది కదా మనకు ఒకటి, అది వచ్చేసి బ్రహ్మంగారి గడ అంటారంట. అయితే ఈ ఊర్లో ఏదైనా చీడపీడలు కానీ ఏదైనా అందరికీ ఒకవేళ వ్యాధులు ఇలాంటివి ఏమైనా వస్తే ఈ గడనైతే బ్రహ్మంగారి గడనైతే ఊరంతా తిప్పుతారట, పూజలు నైవేద్యాలు పెడతారట. అప్పుడు తగ్గిపోతాయని చెప్పేసి ఇక్కడ ఉన్నవారైతే కొందరు చెప్పారు. ఇది బ్రహ్మంగారు ఇక్కడికి వచ్చి చెట్టు నాటారట. నిజం ఇది అయితే వీరు చెప్పింది ఇక్కడ ఉన్నవారు. అదేవిధంగా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్రహ్మంగారి గడ అంట ఈ కనిపించేది. దీనికి పూజలు చేసేసి నైవేద్యాలు పెట్టేసి ఊరు మొత్తం తిప్పుతారట. అయితే ఈ ఆలయ చరిత్రని పూజారి గారి మాటల్లో విందాం.
భక్త మహాశయులకి పల్నాడు జిల్లా యడ్లపాడు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ రణవీరాంజనేయ స్వామి దేవస్థానం. ఈ దేవస్థానం 15వ శతాబ్దంలో ప్రతిష్ఠ చేయడం జరిగింది అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ దేవస్థానం యొక్క విశిష్టత ఏంటయ్యా అంటే రణవీరాంజనేయ స్వామి పేరు. రణం అంటే యుద్ధం చేస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ చరిత్ర ఏంటంటే పూర్వం బందిలీలు పరిపాలిస్తూ ఉండేవాళ్ళు అన్నమాట. ఇక్కడ జమీందారు పరిపాలన ఉండేది. ఆ టైంలో ఒక శిల్పకారుడు కొన్ని డబ్బులు ఇవ్వటం బాకీ పట్టడం జరిగింది అన్నమాట. జరిగితే అతను తీసుకెళ్ళి ఎంతకీ డబ్బులు ఇవ్వకపోయేసరికి అతను తీసుకెళ్ళి చీకటిలో బంధించడం జరిగింది. సరే, మనకు ఆపద వచ్చింది అనుకోండి, మన చుట్టాలకి బంధువులు చెప్పుకుంటాం కదా. అదేవిధంగా ఆమె ఏం చేస్తుందంటే వాళ్ళ మేనల్ని పిలుచుకొని విషయం చెప్పింది, ఇట్లా జరిగిందయ్యా, అట్లా తీసుకెళ్ళి బంధించారని చెప్పానంటే అప్పుడు ఆ పిల్లవాడు వెళ్ళి, అమ్మ డబ్బులు ఇవ్వాల్సిన వాడు వాస్తవమే, మీరు ఈ విధంగా ఆయన తీసుకొచ్చి చీకటి రోడ్లో బంధిస్తే మరి ఆమె జీవనం ఎట్లాగా, ఎవరైనా ఇద్దామనే ఉద్దేశంతోనే బాకీ అయింది, ఇవ్వలేకపోయినారు, ఏదో విధంగా రుణం చేసుకోవాలి కదా, అట్లా బంధిస్తే ఎట్లాగమ్మా అని చెప్పని అడగడం జరిగింది ఆ పిల్లవాడు. అప్పుడు వాళ్ళు జమీందారులు ఏమన్నారంటే, ఎర్రమ్మ సీతమ్మ అనేవాళ్ళు పరిగణ అంతా పరిపాలిస్తూ ఉన్నారనమాట. వాళ్ళు ఏమన్నారంటే, అయ్యా చిన్నపిల్లవాడు చాలా చక్కగా మాట్లాడారు, సరే ఓ పని చెయ్యి, ఏ విధంగా చేస్తే బాగుంటుంది నువ్వే చెప్పయ్యా అని చెప్పని ఆ పిల్లవాడిని అడగడం జరిగింది. అప్పుడు ఆ అబ్బాయి చెప్తాడు, ఏమండి మేము శిల్పాలు చెక్కడం మాకు ఏ వృత్తి తెలియదు, మీకు ఏదైనా ఒక నచ్చిన విగ్రహాన్ని కనుక చెక్కమనంటే చెక్కుతాము, ఆ విధంగా రుణముక్తం చేసుకోండి అని చెప్పని ఆ పిల్లవాడు చెప్పడం జరిగిందనమాట. సరే అప్పుడు వాళ్ళిద్దరూ కూడా అక్కచెల్లెలిద్దరు కూడా, సరే ఓ పని చేద్దాయి, మాకు ఆంజనేయ స్వామి విగ్రహం అంటే చాలా ఇష్టం కాబట్టి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చెక్కివ్వమని చెప్పని అంటారు అన్నమాట. సరే అని చెప్పని, సరే అమ్మా ఆ విగ్రహాన్ని చెక్కడానికి 2 సంవత్సరాలు పడుతుంది, మీ బాకీ ఇంకా మిగతా డబ్బులు కూడా మాకు ఇవ్వాల్సి వస్తుంది, మా కుటుంబాన్ని కూడా పోషించాల్సి వస్తుంది అని ఒక కండిషన్ పెట్టేసి తల్లిదండ్రులకి వెళ్ళిపోయారనమాట. వెళ్ళి తల్లిదండ్రులతో చెప్తాడు, అమ్మ నేను ఇట్లా విగ్రహాన్ని చెప్తా అని చెప్పి ఒప్పుకొని వచ్చాను, మామయ్య ఇక్కడ ఆపద వచ్చిందని చెప్పంటే ఆ తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఒప్పుకోరనమాట. ఏమయ్యా పెద్దవాళ్ళతో పని, ఎంత తేడా వస్తే తలకా తీసేస్తారు, నువ్వు ఈ విధంగా ఒప్పుకొని వచ్చావు వద్దని చెప్పని అంటారు. కాదు కూడదు, నేను ఒప్పుకొని వచ్చాను, నా మాట పోతుందని చెప్పని ఆ పిల్లవాడి హలికి అన్నం తినకుండా
ఉండేసి వాళ్ళకి కూడా మనసు కరిగిపోయి సరే అట్లా దైవేచ్చేమో, ఏ విధంగా జరిగితే అట్లా జరుగుతుంది కానీ అని చెప్పని వాళ్ళు కూడా పర్మిషన్ ఇస్తారనమాట. అక్కడ ట్విస్ట్ ఏంటయ్యా అంటే ఆ పిల్లవాడికి ఒక్క చెయ్యి మాత్రమే ఉందన్నమాట. సరే అని చెప్పని బయలుదేరి వచ్చాడు. ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ కూడా తీసుకొని అమ్మా నాన్న తీసుకొని ఈ ఊరు రావడం జరిగింది. ఈ ఊరికి చివరన మైదవోలు వెళ్ళే రోడ్లో.
సీతమ్మ కొండ అని చెప్పానుంది. ఆ సీతమ్మ కొండ చుట్టూ కూడా డేరా కట్టుకొని తల్లికి చెప్పారనమాట, అమ్మ రోజు కూడా నువ్వు భోజనం తీసుకొచ్చి బయట నుంచి ఇవ్వు, నేను తిన్నా మళ్ళీ నీకు ఇస్తాను, నువ్వు లోపల ఏం జరుగుతుందని నువ్వు గమనించకూడదు అని చెప్పని ఒప్పందం చేసుకొని అట్లా శిల్పాన్ని చెక్కడం మొదలుపెట్టాడు ఒక మంచి రోజు చూసుకొని. సరే సంవత్సరం 6 నెలలు అయింది. ఆ 4 నెలలు ఇంక టెన్షన్ పడుతుందన్నమాట, పిల్లవాడే ఒంటి చేయవాడు వీడేం చేస్తున్నాడు ఏందో మరి గడువు దగ్గరికి వస్తుందని చెప్పని ఒకరోజు ఈ పిల్లవాడు అన్నం తినడానికి వెళ్ళినప్పుడు అన్నం తినే టైంలో ఆ డేరా ఎత్తి చూసిందన్నమాట, ఆ శిల్పం ఏం చేశాడని. చూసేసరికి ఆ శిల్పంలో రావణాసురుడు, ఆంజనేయ స్వామి, సుందరకాండ సన్నివేశాలు, యుద్ధకాండ సన్నివేశాలు అన్నీ కూడా చెక్కబడినాయి. అప్పుడు ఆమె అనుకుందనమాట, నా కొడుకు ఒంటి చేతి ఇంత విగ్రహం చెక్కాడా, ఇంత ప్రయోజకుడా అని చెప్పని ఆమె ఆశ్చర్యపోయింది. అందుకే మన పెద్దవాళ్ళు చెప్తుంటారు, నరదిష్టి తగిలితే నల్లరాయి కూడా పగిలిపోతుంది అని చెప్పాను. సరే అని చెప్పని అబ్బాయి భోజనం చేసి క్యారే ఇచ్చి మళ్ళీ తల్లి దగ్గరికి వచ్చేసి మళ్ళీ చెక్కడం తల్లికి ఇచ్చేసి శిల్పం చెక్కడం మొదలుపెట్టాను అన్నమాట. మొదలుపెట్టేసి ఓటి మొదలు వచ్చేసింది. అప్పుడు తల్లిని పిలిచి అడిగాడు, ఏమమ్మా ఏంటి మరి చూసావు నువ్వు దేవుణ్ణి, ఏందమ్మా అంటే, అవును నాన్న ఆ తప్పు నేను చూశాను, ఇట్లా గడువు దేశం కన్న ప్రేమ చంపుకో చూశాను ఆయన అంటే, అమ్మ ఎంత పని చేసావు నువ్వు, ఇంకా కొన్నాళ్ళు ఓపిక సంపూర్ణంగా అయిపోయేది కదా అని చెప్పానంటే, సరే మనం తప్పు చేసాం అనుకోండి మనం ఒప్పుకోం కదా, అందుకంటే కన్నతల్లి కదా, ఇక దాన్ని సమర్థించుకోవడం కోసం చిన్నగా ఆ విగ్రహాన్ని పరిపూర్ణం చేసేసి ఇప్పటికీ కూడా ఆ పగులు లక్ష్మణ స్వామి కాళ్ళ కింద పగులు కనపడుతూనే ఉంటుంది అనమాట. సరే అప్పుడు వాళ్ళ జమీందారుకి ఏమండి విగ్రహం అయిపోయింది మీరు తీసుకుని వెళ్ళొచ్చు అని చెప్పాను. అప్పుడు వాళ్ళు అంటారు
అని చెప్పానంటే, కాదు కూడదండి, మేము 2 సంవత్సరాలు టైం పెట్టుకున్నాము, సంవత్సరంలోనే అయిపోయింది.
అక్కడ కావాలంటే అక్కడ ప్రెస్ చేసుకోండి అని చెప్పని చెప్పడం అనమాట. ఆ విగ్రహంలో ఉన్న సన్నివేశాలు ఏంటంటే, పైన లక్ష్మణ స్వామి యుద్ధం చేస్తూ ఉన్నాడు, పక్కన అశోకంలో సీతాదేవి ఆంజనేయ స్వామి ఉంగరం ఇవ్వటానికి వచ్చాడు అనమాట. ఆ పక్కనే ఆకుపచ్చ చెట్లో చిన్న ఆంజనేయ స్వామి దాక్కున్నాడు. ఇంకో పక్కన రావణ దర్బార్లో రావణాసురుడు ఆంజనేయ స్వామి. అప్పుడు రాయబారిగా వచ్చినప్పుడు రావణాసురుడు ఆసనం ఇవ్వకపోయేసరికి, నేను రాయబారిగా వచ్చాను, నేను గురువుగారితో సమానం, శిష్యుడితో సమానం, నాకన్నా కింద స్థాయిలో ఉన్నానని చెప్పని తన తోకతోటి వాలంతోటి హైట్గా కూర్చొని హితబోధ చేస్తూ ఉండాలన్నమాట. కింద కాళ్ళ కింద అక్షయ్ కుమారుడు, ఒక పక్కన శంకు, ఒక పక్కన చక్రం, ఇవన్నీ కూడా ఆ విగ్రహంలో పొందుపరిచి ఉన్నాయన్నమాట. సరే అని చెప్పని ఒక శుభముహూర్తాన వాళ్ళ విగ్రహాన్ని బండి మీద తీసుకుని వస్తూ ఉంటే ఇప్పుడున్నటువంటి స్థానం దగ్గరికి వచ్చేసరికి అదంతా కూడా ఒకప్పుడు నెయ్యిపోగు పోస్తూ చండాలంగా బహిర్భూమిగా అట్లా ఉంటూ ఉండేది అనమాట. అక్కడికి వచ్చేసరికి పిల్లవాడికి ఒంటి మీదకి వచ్చేసి నేను ఇక్కడే ఉంటాను, నన్ను ప్రతిష్ఠ చేయండి అని చెప్పని చెప్పడం జరిగిందన్నమాట. గ్రామస్తులందరూ కూడా ఆ స్థలాన్ని బాగు చేసి ఒక ఎత్తైన అరుగు కట్టి ఆ అరుగు మీద ప్రతిష్ఠ చేయడం జరిగింది. సరే ఈ పిల్లవాడికి ఏంటంటే ఎంత డబ్బులు ఇవ్వాల్సిందే మామయ్యని ఇట్లా చేయడం కరెక్ట్ కాదు, వీళ్ళని ఎక్కడ పరాభవం చేయాలని చెప్పని అని అడిగాడు. అమ్మా మరి చూపెట్టి పెట్టమని ఆ దేవుడి కంటే మేము డబ్బులు ఇచ్చి చేయించుకున్నాం కదా, మా వైపే ఉంది.
సరే చిక్కాలి అని చెప్పానని ఒక చూపు దక్షిణ ముఖంగా, ఒక చూపు తూర్పు ముఖంగా ఉంటుంది అన్నమాట. ఆ చుట్టుపక్కలంతా కూడా ఈ వందులు ఉండేవాళ్ళు అనమాట. ఎప్పుడైతే ఈ ప్రతిష్ఠ జరిగి ఈ విగ్రహం ఈ విధంగా జరిగిందో ఆయన చూపు బారినంత వరకు కూడా ఆ బొంది వంశస్థులను కూడా కాలక్రమేణా ఊరు విడిచి వెళ్ళటం జరిగింది. ఇక్కడ ఏంటంటే పూర్వం నుంచి కూడా దయ్యాలు పట్టిన వాళ్ళు, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు ఇప్పటికీ కూడా ఒక మండలం ప్రదక్షిణాలు చేస్తే స్వామి స్వర్ణంలో కనిపించి సరిపోతేనేమో చెప్తాడనమాట. తేనె కానీ, అరటిపళ్ళు కానీ, ద్రాక్ష పండ్లు కానీ అట్లా ప్రసాదం ఇచ్చేసి అమ్మ దీక్ష.
ఆ విధంగా జరుగుతుంటుంది. ఇది ఈ స్వామి వారి యొక్క విశిష్టత.
మనకి పూర్తిగా అయితే పూజారి గారు చెప్పారు కదా వివరంగా అయితే ఈ విగ్రహానికి అయితే స్వామివారి విగ్రహానికి ఎక్కడెక్కడ ఎవరెవరిని చెక్కారు అనేది. అయితే ఒంటి చేత్తో ఈ విగ్రహాన్ని అయితే 11వ శతాబ్దంలోనే చెక్కారంటే ఎంతో అసలు మనం చెప్పుకోదగ్గ విషయం. స్వామివారు చాలా మహిమ గలవారు. ఎక్కడ మనమైతే ఈ విధంగా అయితే చూసి ఉన్నాం. రణవీరాంజనేయ స్వామి వారు చాలా అరుదుగా మనం చూస్తూ ఉంటాము. చూడండి ఎలా ఉన్నారు అసలు రణవీరాంజనేయ స్వామి ఆలయం. ప్రతి ఒక్కరైతే ఈ ఆలయాన్ని దర్శించుకోండి. అయితే ఇక్కడ చూడండి, చిన్న చిన్న విగ్రహాలను అయితే తొలిచారు కదా. ఇది ఈ వీడియోలో మనం చూసింది ఫ్రెండ్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా చివరిగా చూస్తున్న వారైతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.